అమ్మ, జలం కావాలి.
ఉండు, ఇప్పుడే తీసుకొస్తాను.
గడ్డి కూడా లేదు. గోవులకు నేనేం తినిపించను? జలం.
మీరు కూడా పీడకల చూసారా?
నువ్వు కూడానా?
కన్నయ్య,
ఎటు వెళ్ళిపోయాడు? తోడేళ్ళ? అది కూడా గోకులంలోనా? ఎలా? ఈ తోడేళ్ల అరుపులు విని పొరపాటున బయటికి వెళ్ళిపోలేదు కదా?
ఏంటండి మీరనేది? కన్నయ్య,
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 కన్నయ్య, కన్నయ్య!
పూర్ణాత్త, కన్నయ్యని చూసారా?
ద్వారం తెరిచింది.
కన్నయ్య, కన్నయ్య,
మన కన్నయ్యకు ఏమీ కాదు.
కన్నయ్య, కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య, నీకేం కాలేదుగా?
కన్నయ్య!
నువ్విక్కడేం చేస్తున్నావు?
ఇవే మరుపులమ్మా.
ఇవేమీ సామాన్యమైన అరుపులు కాదు, ఇవి తోడేళ్ల గర్జింపు.
తోడేలు కాదు, తోడేళ్ళు. చూస్తుంటే గుంపు గుంపుగా ఊళ్ళోకి వచ్చినట్లున్నాయి.
త్వరగా ఇంట్లోకి వెళ్దాం రండి, నాకు చాలా భయంగా ఉంది. బోలా బన్సీలోని ద్వారం దగ్గర కాపలాకి రమ్మని చెప్పండి. ఇక త్వరగా పదండి, ఏం ఆలోచిస్తున్నారు?
మనం ఏదో విధంగా మన రక్షణ చూసుకుంటాం యశోద. కానీ గ్రామస్తుల పరిస్థితి ఏంటి? వాళ్ళకి రక్షణ ఎవరిస్తారు?
ముందిక్కడి నుంచి పదండి.
అమ్మా!
త్వరగా లేచి వెళ్ళి తలుపు మూయండి.
నందరాజా, మన ఊళ్ళో తోడేళ్ళా?
ఇంత అకస్మాత్తుగా ఇవెక్కడి నుంచి వచ్చాయి?
ఇక ప్రాణాలకు కూడా సంకటం వచ్చేసింది నందరాజు గారు.
మీరేం భయపడకండి. త్వరలోనే మనం ఈ సమస్యకు పరిష్కార మార్గం తప్పక చూస్తాం.
ఇటివు సులక్షణ, అస్సలు భయపడకు. ఇదిగో నీళ్లు తీసుకో.
ప్రభు, మీరేం లీల చేస్తున్నారు? ఇది లీల కాదు మురళి, నేను చేస్తున్న ప్రయత్నం. మా అమ్మ నాన్న, ఊరి వాళ్ళందరూ పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవాలని. ఇది చింతించాల్సిన సమయం కాదు మురళి, ఇప్పుడు కర్మ చేయాల్సిన సమయం. అది శాశ్వతంగా గోకులం వదిలి వెళ్లాల్సిన సమయం.
ఉపనందుల వారిల్లు బయట నుంచి తాళం వేసి ఉంది నందరాజా. వారు ఎక్కడికెళ్లారో కానీ ఇంకా తిరిగి రాలేదు.
గోకులంలో ఏం జరుగుతోంది నందరాజా? ముందు కరువు, ఇప్పుడేమో ఈ తోడేళ్ల దాడి.
ఆ దుష్ట వ్యాపారితో వ్యాపారం చేయకపోవడం వల్ల కంసుడి దృష్టి ఆలోచన అసఫలమయ్యాయి. దాని ప్రతీకారమే తీర్చుకుంటున్నట్టున్నాడు. ఖచ్చితంగా తోడేళ్లను వాడే వదిలిపెట్టుంటాడు.
తను నిజమే చెప్తుంది నందరాజా, లేకపోతే రాత్రి రాత్రి తోడేళ్ల గుంపు ఎలా వచ్చేసి ఉంటుంది?
మహారాజు కంసుడి దుర్మార్గం గురించి మనందరికీ తెలుసు. కానీ ఈసారి మాత్రం ఈ సంకటానికి గల కారణం మహారాజు కాదనిపిస్తోంది. కారణం కరువు. చుట్టుపక్కల అడవుల్లో జలం ఒక్క చుక్క కూడా లేదు. దగ్గరలోని గ్రామాల్లోని జలం ఎప్పుడూ ఎండిపోయింది. ఇక జలమన్నది కాస్తైనా మిగిలిందంటే అది మన గోకులంలో మాత్రమే. అందుకే అవి జలాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చి ఉంటాయి.
వేరే ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా, మన గోకులమే దొరికిందా వాటికి?
మరైతే గోకులం కూడా సురక్షితంగా లేదు.
కానీ అత్తయ్య,
ఆ, ఈ సంఘటనలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి.
అక్కయ్య, ఈరోజు ఆశ్రయం ఇచ్చావు, కానీ ప్రతిరోజు రాత్రి ఇక్కడ ఎలా గడపగలం? రాత్రి పక్కన పెట్టండి, ఇప్పుడు పగటిపూట కూడా బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది.
అసలు సమస్య ఈ భయంకర కరువులో గోకులంలో జలం కూడా ఎండిపోతుంది.
అప్పుడు మనం ఇక్కడ ఎలా ఉండగలుగుతాం?
ఇలాంటప్పుడు వెంటనే గోకులంలో ఉన్న ధాన్యం కూడా ఖాళీ అయిపోతుంది నందరాజా.
గోవులకు మేత చూసి చూసి పెట్టాల్సి వస్తుంది.
కానీ మనం ఇప్పుడు ఏం చేయగలుగుతాం? మన ప్రాణాలు ఎలా కాపాడుకోగలం?
ఇంకా మనం ఇలాగే మరణిస్తామా? అది ఆకలితో అలమటిస్తూ ఎక్కడికి పోగలం? చెప్పండి మాకు.
చెప్పండి మాకు.
తినడానికి ధాన్యం ఉండదు, తాగడానికి నీళ్లు లేవు, ఎలా బ్రతుకుతాం?
తినడానికి ధాన్యం ఉండదు, తాగడానికి నీళ్లు లేవు.
ఇలాగే మరణిస్తామా?
ఎలా బ్రతుకుతాం?
చెప్పండి ప్రభు,
ఇలాగే మరణిస్తామా?
తినడానికి ధాన్యం ఉండదు, తాగడానికి నీళ్లు
చెప్పండి,
చెప్పండి,
లేవు.
చెప్పండి,
ఎలా బతుకుతాం?
చెప్పండి, మీరే చెప్పండి,
చెప్పండి నందరాజా, చెప్పండి, చెప్పండి
చెప్పండి,
ఎలా బ్రతకాలి?
నందరాజా.
త్వరలోనే మీరొక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అమ్మ కూడా ఎంతగా కోరుకుంటుంది వస్తువులన్నిటినీ. ఇవన్నీ వదిలేయాల్సి వచ్చినప్పుడు తన్ని తాను ఎలా సంభాళించుకోగలుగుతుంది? నాన్న, మనం ఎక్కడుంటామో అదే నందభవనం అవుతుంది కదా. అది గోకులంలో ఉన్నా లేదా ఇంకెక్కడైనా.
ఆ తోడేళ్ల అరుపులు వింటున్నారా మీరందరూ? ఇది మనకొక సంకేతం. ఇప్పుడే మనల్ని మనం కాపాడుకునే మార్గం చూడకపోతే మనం కరువు యొక్క భయంకర పరిణామాన్ని చూడాల్సి ఉంటుంది. శ్రీమన్నారాయణుడికి ధన్యవాదాలు. ఇలా తోడేళ్ల ద్వారా మనకు సంకేతం ఇచ్చి సావధానపరిచారు. కానీ ఇప్పుడు వేరే దారి లేదు. మనం మన ఇల్లు, మన సమస్తం, మన గోకులాన్ని వదిలి వెళ్లాల్సి ఉంటుంది.
కానీ నందరాజా, మనం మన కుటుంబాలను ఏదో విధంగా నచ్చజెప్పి గోకులం వదిలేయడానికి ఒప్పించుకున్నా కూడా అసలు మనం ఎక్కడికని వెళ్తాం?
అవును నందరాజా, మన ఇల్లు, సంసారం, పిల్లలు, గోవుల్ని తీసుకుని ఎక్కడెక్కడ తిరగలుగుతాం? ఎక్కడో ఒక చోట ఉండాల్సిందే కదా. అలాంటిది మనం ఎక్కడికి వెళ్ళగలం?
అవును నందన్నయ్య, మనం ఎక్కడికి వెళ్తాము?
దీనికి సమాధానం నా దగ్గర కూడా లేదు. మనం ఎటు వెళ్ళాలి అన్నది, ఎక్కడికి, ఎటువైపు?
ఈయనసలు అదెలా ఆలోచించారు? అది అసంభవం. అసలు మనం ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళిపోవాలి?
అమ్మా, ఎందుకంత గాబరా పడుతున్నావు? అమ్మా, నువ్వే చెప్తావు కదా నారాయణుడు ఏది చేసినా మంచి చేస్తాడని.
నందరాజా, అలాంటి చోటు మీ దృష్టిలో ఏదైనా ఉందా?
అక్కడికెళ్ళి మనం స్థిరపడడానికి ఆవశ్యకత ఉందా?
అక్కడ మనకు, మన పిల్లలకు ఎలాంటి కష్టం రాకుండా ఉండడానికి.
అవును నందరాజు గారు, చెప్పండి, మనం గోకులం వదిలేస్తే మరి ఎక్కడికి వెళ్ళాలి?
బృందావనం.
ఉపనందనన్నయ్య, మీరెటు వెళ్ళిపోయారన్నగారు? మేం చాలా ఆందోళన పడ్డాం.
నిన్న నాకు దివ్య సంకేతం లభించింది. ఒకవేళ నేను గోకుల సరిహద్దులు దాటి ఉత్తర దిక్కు వైపు వెళితే మనకు మన సమస్యకు సమాధానం తప్పకుండా లభిస్తుందని. అందుకనే తెల్లవారగానే వెంటనే వెళ్ళిపోయాను. నువ్వు నమ్మవు నందరాజా, కొద్ది కొద్ది సమయంలోనే అక్కడికి చేరుకున్నాను. ఆ క్షేత్రంలోని యాత్రికులు, ఋషిమునులు ఆ ప్రదేశాన్ని బృందావనంగా పిలుస్తారు.
బృందావనం.
బృందావనమా?
ఆ ప్రదేశంలో నేను అడుగు పెట్టగానే నాకు అర్థమైంది, నన్నక్కడికి చేర్చడానికి ఏదో దివ్యశక్తి నాకు సాయం చేసిందని. అది చూడగానే ఎంతో ఆనందంతో మనసు పరవశించింది. ఇక అక్కడి విశేషాల గురించి ఏం మాట్లాడగలను? భూమి చాలా అందంగా ఉంది. ఎటు చూసినా పూలతో నిండి ఉంది. పూలు వికసించున్నాయి. జల సమస్య కూడా లేదు నందా. నేను చూసిన కొలనులన్నీ సంపూర్ణంగా నిండి కలకలలాడుతున్నాయి. ఎటు చూసినా జలపాతాలు, నది ప్రవహిస్తున్నాయి. ఇక గోకులం వదిలి వెళ్లాల్సి వచ్చినప్పుడు ఎంతకంటే మంచి ప్రదేశం మనకు దొరకదు నందరాజా. నాకైతే శ్రీమన్నారాయణుడు మన కోసం ముందుగానే ఆ ప్రదేశాన్ని ఎంపిక చేసినట్టు అనిపిస్తుంది.
వీళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకొని, నేను మాత్రం నా ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్లేదే లేదు.
నందా, ఒక రాజుగా ప్రజల రక్షణ బాధ్యత నీ భుజాలపైనే ఉంది. నీ నిర్ణయం ఏంటి?
మనం బృందావనానికి వెళ్తున్నాం. యాత్రకి ఏర్పాట్లు మొదలుపెట్టండి.
నందులవారు, ఇంత త్వరగా నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు.
అవును నందరాజు గారు, ఇక్కడ మా ఇల్లును వదిలి మేము వెళ్ళలేము. మేమెక్కడికి రాము నందన్నయ్య.
అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు యశోద. నువ్వు కూడా.
అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాంటి పరిష్కారాన్ని చూడండి. దానివల్ల జీవనం, ఇల్లు ఏది వదిలి వెళ్లాల్సిన అవసరం రాకూడదు.
పరిస్థితి ఎలాంటిదంటే నేను కోరుకున్నా కూడా నిర్ణయాన్ని మార్చలేను. అందుకని మనం ప్రయాణానికి ఏర్పాట్లు మొదలుపెట్టుకోవాలి. దానికోసం మనం ముందుగా మన కుటుంబానికి నచ్చ చెప్పుకోవాల్సి ఉంటుంది.
మన ఇద్దరం కలిసి ఏ పని చేసినా దానిలో ఎప్పుడూ సఫలమే అవుతూ వచ్చాం యశోద. ఈరోజు కూడా నాకు నీ తోడు అవసరం ఉంది యశోద.